అభిషేకించి వాడుకునండి. దేవా, కూడిక ఆరంభం నుంచి ముగింపు వరకు మీ అధ్యక్షతలో జరిగించమని మీకే మహిమ చెల్లిస్తూ దుష్టుని విజయం దయచేయండి. చేరువచ్చిన ప్రియ బిడ్డల బట్టి స్తోత్రాలు. రావలసిన బిడ్డలను మీ ఆత్మతో ఈ ప్రాంత ప్రజలను ఆకర్షించి రక్షించి నిత్య జీవనకు వారసులుగా చేయమని త్వరలో రానయ్యనటువంటి మహాప్రభువును యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మధు మణిబాబు అన్న, Philip brother. Praise the Lord. ఇది కొంచెం రేట్, కొంచెం. స్తుతి పాటతో ఆరంభించుకుంటాం. పాట సంఖ్య ఆరు వందల తొమ్మిది, అమూల్య రక్తం ద్వారా క్రొత్త పాఠంలో ఆరు వందల తొమ్మిది, మరొక పాటల పుస్తకంలో ఐదు వందల తొంభై ఆరు. దీనిలో నుండి మొదటి మూడు చరణాలు, చివరి ఆరు ఏడు చరణాలు పాడుకుంటాం. మొదటి మూడు చరణాలు, చివరి ఆరు ఏడు చరణాలు స్తుతి పాటగా ఆరు వందల తొమ్మిది, మరో పాట ఐదు వందల తొంభై ఆరు. అమూల్య రక్తము ద్వారా రక్షణ పొందిన జనులారా. అమూల్య రక్త
రక్తము ద్వారా రక్షణ పొందిన జనులారా, సర్వశక్తుని ప్రజలారా, పరిశుద్ధులారా, పాడెదము ఘనత మహిమలు.
స్తుతులను పరిశుద్ధులారా పాడెదము. మన యౌవన జీవితముల్ శాశకులో మరచి, మన యౌవన జీవితముల్ శారీరాశకులో మరచి, చెడు మాటలను పలుకుచు శాంతి లేక ఉంటిమిగా. చెడు మాటలను పలుకుచు శాంతి లేక ఉంటిమిగా. ద్వారా రక్షణ పొందిన జనులారా, సర్వశక్తుని ప్రజలారా, పరిశుద్ధులారా పాడెదము. ఘనత మహిమ స్తుతులను, పరిశుద్ధులారా పాడెదము. చెడు మార్గమున పోతిమి, దాని అంతము మరణము. చెడు మార్గమున పోతిమి, దాని అంతము మరణము. నరక శిక్షకు లోబడుచు పాపపు ధనము పొందితిమి. నరక శిక్షకు లోబడుచు పాపపు ధనము పొందితిమి. అమూల్య రక్తము ద్వారా రక్షణ పొందిన సర్వశక్తుని ప్రజలారా, పరిశుద్ధులారా పాడెదము. మహిమ మహిమ స్తుతులను, పరిశుద్ధులారా పాడెదము. నిత్య సత్య దేవుని నామమున మురళియక, నిత్య సత్య దేవుని నామమున మొరలిడక సొంత నీతి తోడానే దేవుని రాజ్యము కోరితివి. సొంత నీతి తోడానే దేవుని రాజ్యము కోరితివి. అమూల్యాత్మము ద్వారా రక్షణ పొందిన జనులారా, సర్వాకాశుని ప్రజలారా, పరిశుద్ధులారా, పాడెదము ఘనత మహిమ స్తుతులను. పరిశుద్ధులారా పాడెదము. పాపులమైన మన మీద తన యాచన ఘన ప్రేమ, పాపులమైన మన మీద తన యాచన ఘన ప్రేమ కుమ్మరించెను మన ప్రభువు కృతజ్ఞత చెల్లింతుము. కుమ్మరించెను మన ప్రభువు.
పాట సంఖ్య నాలుగు వందల పన్నెండు. మరి యొక్క పుస్తకంలో నాలుగు వందల తొమ్మిది.
Praise the Lord.
నా మాట వినుమని ప్రభువా నేను అనే పాట పాడుకుందాం. పాట సంఖ్య నాలుగు వందల పన్నెండు, మరి యొక్క పుస్తకంలో నాలుగు వందల తొమ్మిది. నా మాట వినుమని ప్రభువా నేను, నా మాట వినుమని ప్రభువా నేను, నిన్ను రక్షింపను పిలుచుచుండే, నిన్ను రక్షింపను పిలుచుచుండే, నా మాట వినుమని ప్రభువా నేను, నా మాట వినుమని ప్రభువా నేను. పాపుల రక్షకుడు యేసు ప్రభుండు, పాపుల రక్షకుడు యేసు ప్రభుండు, నీతిమంతుల కాదు పాపుల పిలచిన్, నీతిమంతుల కాదు పాపుల పిలచిన్, నిరుదయంబర ప్రేమించును, నిరుదయంబర ప్రేమించును, ప్రేమించును. నా మాట వినుమని ప్రభువా నేను, నా మాట వినుమని ప్రభువా నేను. తప్పిన వారిని వెదకవచ్చెన్, తప్పిన వారిని వెదకవచ్చెన్, తాను వెదకి పరికించును, తాను
పరికించును. దాపున నిలచెను,
రక్షింపను.
దాపున నిలచెను రక్షింపను, రక్షింపను. నా మాట వినుమని ప్రభువా నేను, నా మాట వినుమని ప్రభువా నేను. జీవనదాతగా ప్రభు యేసు వచ్చెన్, జీవనదాతగా ప్రభు యేసు వచ్చెన్. నిత్య జీవము నీకు కలిగించును, నిత్య జీవము నీకు కలిగించును. కావున ప్రభుని దరిచేరెను, కావున ప్రభుని దరిచేరెను, దరిచేరెను. నా మాట వినుమని ప్రభువా నేను, నా మాట వినుమని ప్రభువా నేను. జీవన జ్యోతిగా ప్రభు కోచెన్, జీవన జ్యోతిగా జగమున కోచెన్. నీవెరిగితివా నీ స్థితిని, నీవెరిగితివా నీ స్థితిని, నీ చీకటిని పోగొట్టును, నీ చీకటిని పోగొట్టును, పోగొట్టును. నా మాట వినుమని ప్రభువా నేను, నా మాట వినుమని ప్రభువా నేను. పాతాళాకిని పారగద్రోలన్, పాతాళాకిని పారగద్రోలన్. నూతన పరచును సర్వమును, నూతన పరచును సర్వమును. పరికించుము నీ స్థితిగతిని, పరికించుము నీ స్థితిగతిని, స్థితిగతిని. నా మాట వినుమని ప్రభువా నేను, నా మాట వినుమని ప్రభువా నిన్ను రక్షింపను పిలచుచుండే, నిన్ను రక్షింపను పిలచుచుండే, నా మాట వినుమని ప్రభువా నేను, నా మాట వినుమని ప్రభువా నేను.
బయలు పల్ల పడుకుందాం. బయలు పల్ల పడుకుని సమయంలో సాక్ష్యం కొరకై దైవ సేవకులు ఎలీషా అనుకుంటారు. బయలు పల్ల పడదాం. మనందరం కుడి చేతి తల పైకెత్తి భలే భలే మాట బంగారు మాట. భలే భలే
భలే మాట బంగారు మాట, బైబిల్లో మాట, యేసు మాట. భలే భలే మాట బంగారు మాట, బైబిల్లో మాట, యేసు మాట. నా జీవితాన నీ జీవితాన మరువని మాట యేసు మాట. నా జీవితాన నీ జీవితాన మరువని మాట యేసు మాట. భలే భలే మాట బంగారు మాట, బైబిల్లో మాట యేసు మాట. భలే భలే మాట బంగారు మాట, బైబిల్లో మాట యేసు మాట.
సమయంలో వేల్పూర్ ప్రాంతంలో వచ్చే దైవ సేవకులు ఎలీషా అన్న మరి సాక్ష్యం పంచుకుంటారు. దూరం సమీపం మీ అందరూ కూడా ఈ స్థలమునకు ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దేవుని స్థలంలో దేవుని వాక్యం విని ఆత్మ మేలు పొందాల్సిందిగా, ఒకవేళ రాని పక్షంలో మీరు ఆ ప్రాంతంలో నుండి దేవుని మాటలు వినాల్సిన ప్రేమతో మీకు మనం చేస్తున్నాం.
దేవునికి స్తోత్రములు. ప్రభునందు ప్రియాతి ప్రియమైన గ్రామస్తుల దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు ప్రభువారు నన్ను ఎలా రక్షించారో, మా కుటుంబం ఎలాగా దేవుని నమ్మిందో, అలాగ కొద్ది సమయము నా సాక్ష్యాన్ని మీకు పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. మాది గుంటూరు డిస్టిక్ కాకుమాను మండలం బీకే పాలెం మాది సొంత గ్రామం.
మేము ముగ్గురము. భక్ష్యం గారి యొక్క పునాది మమ్మ. స్థానికంగా మాది పెదనందిపాడు దగ్గర వరగాని మాది సంఘం. దరిదాపుగా వరగానికి మాకు ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉండేది అబవ్. అలాగా ఫస్ట్ ఫస్ట్ భక్ష్యం గారి యొక్క పునాది మా తల్లిగారు. మేము ముగ్గురం సంతానం. మొట్టమొదటి మా అక్క దేవుడిచ్చాడు. ఆ తర్వాత రెండో సంతానంగా దేవుడి దగ్గర వాగ్దానము పొందిన తర్వాత దేవుడు మగ సంతానాన్ని ఇచ్చాడు. మమ్మ దేవుని దగ్గర వడంబడిక చేసుకుంది, ప్రభువా నాకు ఈసారి మగబడిని ఇస్తే నీ సేవకు నేను ఇస్తానని, మరి నీ పుట్టక మునిపే దేవుని యొక్క సేవకి మమ్మ సమర్పించుకుంటానని దేవుని దగ్గర వడంబడిక చేసిన తర్వాత దేవుడు రెండవ సంతానంగా మరి దేవుడు నన్ను అనుగ్రహించాడు. తర్వాత మా చెల్లి గారిని దేవుడు అనుగ్రహించాడు. కనుక ఐదో ఏటన మరి పోసింది, తరపరలో మోషన్స్ అయినాయి. ఆ దినాల్లో ఈ రీతిగా వాహనాలు లేవు. ఒక మంచం ఎలకలుగా పడుకోబెట్టి నలుగురు మోసుకెళ్ళారు పదిహేను కిలోమీటర్లు. దరిదాపుగా నెల రోజులు మోషన్స్ తపరో ఆ రీతిగా డాక్టర్లు అన్నారు, ఇక లాభం లేదు, ఇంటికి తీసుకెళ్ళమన్నారు. తీసుకొని వెళ్తే ఇక దైవుని సేవకులు వచ్చి ప్రార్థన చేశారు. మమ్మ ఏడుస్తుంది, అయ్యా వాగ్దాన చేత వీడు పుట్టాడు, వీడు గన చనిపోతే మరి అర్థం ఉండదని ఏడ్చినప్పుడు దేవుని దాసులు వచ్చి ప్రార్థన చేశారు. ప్రార్థన చేసిన గంటకే లేచి కూర్చున్నాను. దేవుడు అలాగా ఆశని ఆరోగ్యాన్ని ఇచ్చాడు. కాలం గడుస్తూ ఉన్నది. మరి నామక క్రైస్తవ కుటుంబంలో పుట్టాం. తర్వాత మా అమ్మ అనేక సార్లు చెబుతూ ఉంటుంది, ఎవరంటే ఫస్ట్ స్టీమన్ గారి గురించి కూడా చెప్పేది మా అమ్మ. ఆ తర్వాత మరి మనోహర్ అన్న వచ్చాడు. మనోహర్ అన్న గురించి అట్లా చెబు దేశాల మీద వెళ్ళిపోతే దేశాల మీద వెళ్ళిపోతే సందర్భ.